గోదావరిఖని పట్టణ అభివృద్ధిలో భాగంగా న్యూ అశోక్ థియేటర్ నుండి రీగల్ షూమార్ట్ వరకు చేపట్టనున్న రోడ్డు విస్తరణలో ఏ ఒక్కరికి కూడా నష్టం జరగకుండా చూస్తానని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ తెలిపారు. గోదావరిఖని పట్టణ అభివృద్ధి కోసం చేపడుతున్న రోడ్డు విస్తరణలో కూల్చివేతకు గురవుతున్న సింగరేణి క్వార్టర్స్, చిరు వ్యాపారుల దుకాణ సముదాయాలను మంగళవారం రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ పరిశీలించారు. ప్రతి షాప్కు తిరుగుతూ చిరు వ్యాపారులను కలుస్తూ వారిలో మనోధైర్యాన్ని నింపారు. మీకు అండగా నేనున్నాను, తనను నమ్మండి అంటూ మీకు ఎలాంటి నష్టం జరగకుండా చూస్తానని తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అభివృద్ధి జరగాలంటే కొంత నష్టం వాటిల్లుతుందని, జరిగిన నష్టాన్ని పూడ్చే ప్రయత్నం చేస్తానని భరోసా ఇచ్చారు. గోదావరిఖని పట్టణంలో దాదాపు యాభై కోట్ల రూపాయలతో నగరాన్ని సుందరంగా తీర్చిదిద్దే పనులకు శ్రీకారం చుట్టామని, రోడ్డు విస్తరణ, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు, విద్యుత్ దీపాలు అన్ని ఏర్పాట్లు చేసి పట్టణానికి మంచి రూపురేఖలు తీసుకువస్తామని తెలిపారు. అందుకు ఇక్కడ చిరు వ్యాపారులు, సింగరేణి క్వార్టర్ల నివాసులు సహకరించాలని కోరారు. కొందరు పనిగట్టుకుని తప్పుడు ప్రచారం చేస్తూ అభివృద్ధిని ఆపాలని చూస్తున్నారని, అలాంటి వారి పట్ల జాగ్రత్తగా ఉండాలని సూచించారు. అభివృద్ధిలో నష్టపోయిన సింగరేణి కార్మికులకు వారి నుంచి క్వార్టర్లు ఇప్పిస్తామని, నష్టపోతున్న చిరు వ్యాపారులకు కొత్తగా వ్యాపారం చేసుకునే వారికి షాపింగ్ కాంప్లెక్స్ కూడా నిర్మించి అందులో వారికి అవకాశం కల్పిస్తామని అన్నారు.
అధికారుల ఆలోచన, లక్ష్మీనగర్ మార్కెట్లో ఉన్న వ్యాపార వర్గాల వారి అందరి యొక్క సలహాల మేరకు ఈ యొక్క లక్ష్మీనగర్ ప్రక్షాళన కార్యక్రమానికి ఇవాళ శ్రీకారం చుట్టాం. దాదాపు యాభై కోట్లతో రోడ్లు, డ్రైనేజీలు, కరెంటు, అదే మాదిరిగా సుందరీకరణతో పాటు అన్ని రకాల వసతులు ఏర్పాటు చేసే కార్యక్రమంలో భాగంగా చేశాం. కొంతమంది ఈ యొక్క అభివృద్ధిని తట్టుకోలేక మరి దీనిపై అవాకులు చవాకులు పేలుతూ చిన్న చిన్న వ్యాపారులకు నష్టం కలుగుతుందని చెప్తా ఉన్నారు. చిరు వ్యాపారులకు అందరికీ మాట ఇస్తా ఉన్నా, ఏ ఒక్క వ్యాపారి కూడా నష్టం జరగదు. వెనక సింగరేణి డెబ్బై ఏళ్ల నుంచి కట్టినటువంటి ఇండ్లు, పాత ఇండ్లు కూలిపోయే దశలున్న వాటిని సింగరేణి యాజమాన్యం కూడా కట్టి, కమర్షియల్ కట్టి ఈ ప్రాంతంలో వ్యాపారంగా చిరు వ్యాపారం చేసే వాళ్ళకి, కొత్త వ్యాపారాలు చేసే వాళ్ళకి అవకాశం ఇవ్వాలని ఒక సంకల్పానికి ప్రభుత్వం సహకరిస్తుంది తప్ప ఎక్కడ జరగట్లేదు. సింగరేణి కార్మికునికి దానికంటే మంచి ఇల్లు ఇచ్చి వారికి వ్యవ వ్యవస్థ కల్పించే ఏర్పాట్లలో వాళ్ళు నిమగ్నమై ఉన్నారు. ఇవాళ మున్సిపల్ కార్పొరేషన్ ద్వారా ఈ యొక్క లక్ష్మీనగర్ని ఆ చౌరస్తా నుంచి అటు న్యూ అశోక్ టాకీస్ నుంచి మొదలు పెట్టుకుంటే ఈ యొక్క అబ్దుల్ కలాం స్టాచ్యూ వరకు, అటు ఉల్లిగడ్డల బజార్ వరకు, ఇటు పాత ఓల్డ్ అశోక్ నుంచి కింద అశోక్ నగర్ మసీద్ టర్నింగ్ వరకు, ఆ కోర్టు రోడ్డు వరకు, దాంతో పాటు పాత మున్సిపల్ ఆఫీస్ నుంచి ఆ మసీద్ వెనుక నుంచి ఉన్నటువంటి అన్ని ప్రాంతాలకు కూడా పూర్తి స్థాయిలో రోడ్లు వెడల్పు చేసే కార్యక్రమంతో పాటు డ్రైనేజు, మరి కరెంటు, మరి సుందరీకరణ, వాటరు, అన్ని రకాల ఫెసిలిటీస్ ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమానికి ఇలా బహుకాల కోరిక, రామగుండం ప్రజల బహుకాల కోరిక, ఒక వ్యాపార కేంద్రంగా వెదజిల్లాల్సిన మన ప్రాంతం ఇలా దినదినం వ్యవస్థ లేక తక్కువైతుంది. మరొక్కసారి తెలంగాణ, ఉత్తర తెలంగాణలోనే ఈ యొక్క నగరానికి మహానగరంగా చేసే ప్రయత్నంలో భాగంగా మరి మా మేయర్ గారు, కార్పొరేటర్లు, కాంగ్రెస్ పార్టీ బంధువులు, ఈ ప్రాంతంలో ఉన్న వ్యాపార బంధువులు అందరి యొక్క సూచనల మేరకు పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేస్తా ఉన్నాం. ప్రతి ఒక్క చిరు వ్యాపారికి బలమైనటువంటి వ్యవస్థను ఏర్పాటు చేస్తాం. అదే మాదిరిగా మున్సిపల్ ఈ బిల్డింగ్ లో పాడుపడ్డట్టున్న ఈ బిల్డింగ్ లో అవసరం అనుకుంటే తాత్కాలికంగా ఎలాంటి కిరాయి లేకుండా వాళ్ళకి అన్ని రకాల వసతులు ఏర్పాటు చేస్తాం. ఆ కాంప్లెక్స్ ని కూడా పూర్తి స్థాయిలో అందంగా తీర్చిదిద్ది పెద్ద మాల్ ఏర్పాటు చేసే కార్యక్రమానికి మా మేయర్ గారు శంకరాత్మక దివ్యమైనటువంటి ఆలోచన చేస్తా ఉన్నారు.
ఈ సందర్భంగా రామగుండం నగర మేయర్ బంగి అనిల్ కుమార్, కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షులు బొంతల రాజేష్, పట్టణ అధ్యక్షులు తిప్పారపు శ్రీనివాస్, నాయకులు పాతిపెల్లి ఎల్లయ్య, యుగేందర్, గుండేటి రాజేష్, ధూళికట్ట సతీష్ అధిక సంఖ్యలో కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.